మన స్కూల్ పుస్తకాల్లో బహుశా మీ 6వ తరగతిలో అనుకుంటాను ఎక్కడో ఒక కథ ఉంది. ఓ రాజుగారికి కల వచ్చింది టర్ర. ఆ కళ్ళ ఆయన పళ్ళన్నీ ఊడిపోయాయని కల వచ్చింది ఆయన. మర్నాడు పొద్దున్నే లేచి పంతులు గారిని పిలిచారు. ఏమండి నాకు ఇలా కల వచ్చింది, ఏమిటి దానికి ఫలితము అని అడిగారట. బాబా ఆయన అమాయకుడు, అయ్యా మీకంటే ముందే మీ బంధువులంతా చచ్చిపోతారండి అన్నట్టు. దాంతో ఆయనకు ఒళ్ళు మండిపోయింది. నా బంధువులంటే నాకంటే ముందు చచ్చిపోతారని చెప్తావా? ఎవడ్రా అక్కడ, వీడికి 10 కొరడా దెబ్బలు వేయండి. మరి ఇంకొకడు వచ్చాట, అయ్యా నేను చెప్తానండి. చెప్పవా, మీ బంధువులందరికంటే మీరు చాలా కాలం బతుకుతారు మహారాజ్. అబ్బా నిజమా, వీడికి 10 బంగారు కాసులు ఇవ్వండి అన్నట్టు. తాత్పర్యం ఏమిటి? రెండు ఒకటే, కానీ ఒకటి ఆడితే ఎదటవాడి మనస్సు ఆనందపడుతుంది, ఒక రకంగా మాట్లాడితే ఎదటవాటి మనస్సు నొచ్చుకుంటుంది. తాత్పర్యం అదే కావచ్చు, కానీ మాట ఆడే తీరు ఎదటవాడికి నచ్చేట్టు, ఎదటవాడిని బాగుపరచేటట్టు మాట్లాడతావా, లేకపోతే ఎదటవాడిని నొప్పించేట్టు, తద్వారా ఎదటవాడి చేత చీత్కరింప చేసుకునేట్టు మాట్లాడతావా? ఇది మనిషికి నేర్వవలసినది. అందుకే మాట్లాడటం మనిషి గొప్ప కాదు, సంస్కారవంతమైన మాట ఆడితే అది మాట. సంస్కారం లేకపోతే దాన్ని మాట అని అనరు. సంస్కారం అంటే qualification. You need to qualify your word.